హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు వెజిటేరియన్ స్పెషల్ మంచి వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమైన కూరేనండి, బంగాళదుంప వంకాయ ఇగురు. కర్రీ చాలా బాగా కుదిరింది, టేస్ట్ అదిరిపోయింది. నేనేమేమి తీసుకున్నాను చెప్తాను ఇప్పుడు. పావు కిలో వంకాయలు, పావు కిలో బంగాళదుంపలు, ఒక ఉల్లిపాయ పెద్దది, పచ్చిమిర్చి ఒక మూడు, కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ముందు కూరగాయలను కడుక్కుని బంగాళదుంపలు పీల్ చేసేసుకుని ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ కూర కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవాలండి, చిన్నగా ఉండకూడదు. నేను స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను. పాన్ వేడైన తర్వాత oil వేసుకోవాలి. oil కూడా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపల ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈ కర్రీ కొంచెం oil ఎక్కువే పడుతుంది. బంగాళదుంప ముక్కలు వేయించుకుంటూ ఒక పక్కన వంకాయలు కట్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో వేసుకోవాలి. నేను నాన్ వెజ్లో వేసినట్టుగా వెజిటేబుల్ కర్రీస్లో మసాలాలు ఎక్కువగా వేయనండి. మనం కూర ఎక్కువగా తినాలంటే మసాలాలు ఉప్పు కారాలు అన్నీ తక్కువ ఉంటేనే తినగలుగుతాము. నాన్ వెజ్లోకి అయితే మసాలాలు లేకపోతే బాగోదండి, అందుకే అలా వేస్తాను. నాన్ వెజ్లో ఎక్కువ, వెజిటేబుల్స్కి వచ్చేసి తక్కువ వేస్తాను. ఇప్పుడు బంగాళదుంపల ముక్కలు వేగిపోయినాయి, నేను తీసి పక్కన పెట్టేసేసుకుని వంకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. మూత పెట్టకూడదు, మూత పెట్టకుండా వేయించుకోవాలి. ఇట్లా వంకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయండి. కూరలో వేసిన తర్వాత సగం ఉడికించుకోవచ్చు, ఇక్కడ సగం వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం జీలకర్ర హాఫ్ స్పూన్ వేసాను, కొంచెం మెంతి పొడి, పసుపు వేసుకోవాలి. ఈ కర్రీ అన్నంలోకి కాదండి, అన్ని రకాలుగా తినొచ్చు. చపాతీ, పుల్కా, మన వెజిటేబుల్ బిర్యానీ చేసుకున్నాం కదా అలా కూడా తినొచ్చు, చాలా బాగుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకుంటున్నాను. ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. ఒక రెబ్బ కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగక్కర్లేదండి, సగం వేగితే సరిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫుల్ స్పూన్ వేసాను నేను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత ఇందులో మసాలాలు వేసేసుకోవాలి. ఒక స్పూను కారం, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ధనియాల పొడి. నేను అదే నాన్ వెజ్ కర్రీలోకి అయితే ఫుల్ స్పూన్ వేసేదాన్నండి, పావు స్పూన్ వేసాను వెజ్ కర్రీ కాబట్టి. salt మీ టేస్ట్కి తగ్గట్టు. మనం ఉప్పు కారాలన్నీ కొంచెం వాటర్ పోసినట్టు చూసుకోవచ్చు, మళ్ళీ వేసి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు పది జీడిపప్పు పలుకులు రోట్లో నూరుకున్నానండి నేను. మిక్సీ అవైలబుల్ లేదు ప్రజెంట్ నాకు. మిక్సీలో అనుకోండి కొంచెం వాటర్ పోసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవచ్చు. అందరికీ తెలిసిందే, జీడిపప్పు వల్ల టేస్ట్ పెరుగుతుంది, కూర కూడా కమ్మదనం వస్తుంది. జీడిపప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకోవాలి.
జీడిపప్పు ఒకటే కాదండి, కొబ్బరి నువ్వులు ఇలా వేసుకోవచ్చు. గ్రేవీ కర్రీ అయిపోద్ది అలా చేస్తే కనుక, అందుకే నేను అలా వేయలేదు. ఇది ఇగురు కర్రీ చేశాను నేను. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. జీడిపప్పు మిక్సీలో అయితే పేస్ట్ లాగా వస్తుందండి. నేను రోట్లో నూరాను కదా, అది oil కూడా బయటకు వచ్చేసేసింది, ముద్దలాగా అయిపోయింది, అందుకే గట్టిగా ఉంది. రెండు గ్లాసులు వాటర్ పోసాను. మూత పెట్టేసి మరగనివ్వాలి. ఈ టైంలో ఉప్పు కారాలు చెక్ చేసుకోవచ్చండి. చూసుకొని మీకు ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. నాకు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు వేసుకోవాలి. వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు. వంకాయ లాస్ట్లో వేసుకోవాలి, ముందే వేయకూడదు. బంగాళదుంప కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ముందే వేసుకోవాలి. ఇది కొంచెంసేపు ఉడికిన తర్వాత మూత పెట్టేసి కొంచెంసేపు ఉడికించుకోవాలి. కొంచెంసేపు ఉడికిన తర్వాత అప్పుడు మూత తీసి మళ్ళీ లాస్ట్లో ఒక్క రెండు నిమిషాలు ఉందనగా వంకాయ ముక్కలు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, కూర దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం మిరియాల పొడి, garam masala వేసాను. స్పైస్ ఎక్కువగా లేదంటే చాలా బాగుంది కర్రీ. వంకాయ ముక్కలు వేసుకుని సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్. ఇప్పుడు ఆల్రెడీ మగ్గిపోయినాయి కాబట్టి మనకి ఆ మసాలాలన్నీ ముక్కలు బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు ఇలా వేపుకొని వేసుకుంటేనే ముక్కలు ముక్కలు కనిపిస్తాయండి, లేదంటే తేగుడైపోతాయి. నేను ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూడండి, ఎగిరిపోయింది కర్రీ. వంకాయలు బంగాళదుంపల ముక్కలు కూడా దేని దానికి సపరేట్గా కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి, లాస్ట్లో సరిపోతుంది. నేను కర్రీని ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూడండి, చాలా బాగుంది కర్రీ. నేను మా వారికి అన్నం వడ్డించి అడిగాను ఎలా ఉంది కర్రీ ఏంటని, బాగుందని చెప్పారు. అందరూ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.